Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే కనుక మనకి ఎల్పిజి వినియోగదారులందరికీ కూడా ముఖ్యమైన బ్రేకింగ్ న్యూస్ రావడం అయితే జరిగిందండి. అయితే కేంద్ర ప్రభుత్వము ఇచ్చిన ఆ బ్రేకింగ్ న్యూస్ ఏమిటి, దానికి గడువు తేదీ కూడా ఇచ్చారండి. ఆ గడువు తేదీ దేనికోసం ఇచ్చారు, అలాగే మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి మూడు సిలిండర్స్ ఫ్రీ అన్నారు కదా, అది ఎవరికి ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, ఏంటి అన్న విషయాన్ని గురించి ఈరోజు వీడియోలోని చెప్పుకుందామండి. అయితే వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Meeseva madam channel చాలా మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి. అలాగే ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఎన్నో విషయాలు మీ ముందుకు తీసుకురాగలుగుతామన్నమాట. అయితే అసలు కేంద్రం నుంచి వచ్చిన ఆ బ్రేకింగ్ న్యూస్ ఏమిటి, అలాగే గడువు తేదీ దేనికి పెట్టారు అన్న విషయం గురించి చూస్తే కనుక, ఇక ఉజ్వల పథకం కింద వంట గ్యాస్ ఎవరైతే పొందారో, ఉజ్వల దీపం అంటే ఉజ్వల పథకం కింద, ఉజ్వల టూ పాయింట్ జీరో కింద, అలాగే దీపం పథకం కింద ఎవరికైతే గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఒక గడువు తేదీ అయితే కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రకటించిందండి. దేనికోసం అంటే వంట గ్యాస్ సిలిండర్స్ కనెక్షన్స్ ఉన్న వారందరూ కూడా ఆధార్ కేవైసీని ఈ నెల ఇరవై ఏడులోపు చేయించుకోవాలని, అలా చేయించుకోని పక్షంలోని గ్యాస్ కనెక్షన్స్ రద్దు చేస్తామని ప్రకటించడం అయితే జరిగిందన్నమాట అండి. గ్యాస్కి కేవైసీ చేయించుకోవడానికి గతంలో అయితే కనుక మే ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. కానీ చాలామందికి సర్వర్స్ పనిచేయకపోవడం వల్ల, అనేక కారణాల వలన, ఆధార్ ఈకేవైసీస్ లేకపోవడం వల్ల చాలామందికి ఈకేవైసీస్ అవ్వలేదని చెప్పి ఆ డేట్ని జూలై ఇరవై ఏడు వరకు అయితే కనుక పొడిగించడం జరిగిందండి. దీనికి సంబంధించి ఎవరైతే దీపం పథకం మరియు ఉజ్వల పథకం కింద కనెక్షన్స్ తీసుకున్నారో వారికి మెసేజెస్ కూడా పంపడం జరుగుతుందన్నమాట అండి. చూడండి, చాలామంది మాకు అయ్యిందో లేదని డౌట్ పడుతున్నారు కదా, అవ్వలేని వాళ్ళందరికీ కూడా ఫోన్కి ఎస్ఎంఎస్లు వస్తున్నాయన్నమాట. అయితే భారతదేశంలో ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద బీపీఎల్ అంటే బిలో ప్రావర్టీ లైన్, అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న కుటుంబాలందరికీ కూడా ఈ దీపం పథకం కింద అలాగే ఉజ్వల పథకం కింద చాలామందికి ఫ్రీ గ్యాస్ కనెక్షన్స్ అయితే పొందారండి. అది లక్షల్లో ఉన్నారన్నమాట. లక్షల కుటుంబాలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందారన్నమాట. అయితే ఈ పథకానికి మనకి ఇప్పుడైతే కనుక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్స్ ఫ్రీ అని చెప్పడం అయితే జరిగిందండి. మరి ఆడవాళ్ల పేరును ఉన్న కనెక్షన్స్కి మాత్రమే ఈ మూడు సిలిండర్స్ వస్తాయని అయితే కనుక మనకి సమాచారం అయితే ఉంది. అయితే కనుక ఈ దీపం పథకము, ఉజ్వల పథకము, అదే ఆడవాళ్ళు నార్మల్గా ఎవరి పేరునైతే కనెక్షన్ ఉందో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ చేయించుకుంటేనే కదండి ఫ్రీ గ్యాస్ కనెక్షన్ అన్నది ఎవరెవరికి ఎలిజిబుల్ అయ్యారో తెలుస్తుంది. అయితే భారత ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ యో అంటే ఉజ్వల యోజన పథకం కింద ఎవరైతే కేవైసీ చేసుకొని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పటికే మూడు వందల డెబ్బై రెండు రూపాయలు సబ్సిడీ అయితే వేయడం జరుగుతుందండి. అలాగే లేని వాళ్ళకంటే నార్మల్ గ్యాస్ వాళ్ళకైతే కనుక నలభై ఏడు రూపాయలు సబ్సిడీ వస్తుందని, అలాగే ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద పొందిన వారందరికీ కూడా దీపం కనెక్షన్ కింద Ujjwala gas two point O కింద పొందిన వాళ్ళందరికీ కూడా సిలిండర్ ఐదు వందలని మిగతా వారికి ఎనిమిది వందల చొప్పున పరిగణించబడుతుందని చెప్పడం అయితే జరిగిందండి. అయితే మనకి ఉజ్వల గ్యాస్ కింద పొందిన కనెక్షన్స్ కానీ దీపం పథకం కింద పొందిన కనెక్షన్స్ అన్నీ కూడా ఆడవాళ్ళకి ఇచ్చిన కనెక్షన్సే. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ద్వారా ఆడవాళ్ళ పేరున వచ్చిన ఫ్రీ కనెక్షన్స్ కనుక మనకి కూటమి ప్రభుత్వము సూపర్ సిక్స్లో భాగంగానే ప్రతి ఇంటికి కూడా మూడు గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ఫ్రీ అన్నారు కదండి. అయితే కనుక అది ఆడవాళ్ళకి అంటే గ్యాస్ కనెక్షన్ ఆడవాళ్ళ పేరునంటే ఉజ్వల కానివ్వండి, దీపం కానివ్వండి, ఉజ్వల టూ పాయింట్ ఓ కానివ్వండి, ఇవన్నీ కూడా ఆడవాళ్ళ పేరున వచ్చిన కనెక్షన్స్ ఏమాట. సో వీళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఫ్రీగా వస్తాయన్నమాట అండి. అది ఎలాగా అంటే కనుక మీరు ఫస్ట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. బుక్ చేసుకున్న తర్వాత మీకు మామూలుగా యథావిధిగా మీకు గ్యాస్ వస్తుంది డెలివరీ. అయితే సిలిండర్ డెలివరీ వచ్చిన తర్వాత మీరు అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఆ పే చేసిన తర్వాత మీకు ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ అకౌంట్లోకి మళ్ళీ అమౌంట్ అయితే కనుక మీకు వచ్చేస్తుంది అన్నమాట అండి. ఇది మాట సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఇలా వస్తుంది అన్నమాట. అయితే ఆడవాళ్ళ పేరున ఎవరికైతే కనెక్షన్ ఉందో గ్యాస్ కనెక్షన్ వాళ్ళందరికీ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు అయితే కనుక ఫ్రీగా ఇస్తున్నారని మన కూటమి ప్రభుత్వం అన్నమాట. అయితే ఈ నేపథ్యంలోని కేంద్ర పెట్రోలియం మంత్రిత్వ శాఖ మన గ్యాస్ వినియోగదారులందరికీ కూడా ఒక ముఖ్యమైన నోటిఫికేషన్ అయితే విడుదల చేశారండి. దీని ప్రకారం ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఉన్న వారందరూ కూడా కంపల్సరీగా ఆధార్ ఈకేవైసీ చేయించుకోవాలన్నమాట అండి. అది భారత్ అవనియండి, ఇండియన్ అవనియండి, హెచ్పి అవనండి, ఏదైనా సరే, ఏ సంస్థ అయినా సరే గ్యాస్ కనెక్షన్ ఉన్న వాళ్ళందరూ కూడా ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే కేవైసీ తప్పకుండా చేయించుకోవాలన్నమాట. ఒకవేళ సీనియర్ సిటిజన్స్ కానీ వెళ్ళలేని పరిస్థితుల్లో, అంటే మీకు దగ్గరగా ఉన్న గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకైతే కనుక గ్యాస్ డెలివరీ ఇచ్చే వాళ్ళతోని మీకు మొబైల్ యాప్ ద్వారా మీ ఫేస్ ఐడెంటిఫికేషన్తోని వాళ్ళైతే కనుక ఈకేవైసీ చేస్తారండి. ఆ సదుపాయాన్ని కూడా మీకు కల్పించారన్నమాట ప్రభుత్వము. సో ఎవరైతే ఇప్పటి వరకు చేయకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆధార్ ఈకేవైసీ అంటే గ్యాస్కి ఈకేవైసీని వేలిముద్రని వెంటనే మీకు దగ్గరగా ఉన్న ఏజెన్సీస్కి వెళ్ళి వెయ్యండి. ఇది జూలై ఇరవై ఏడో తారీఖు లాస్ట్ డేట్ అని అంటున్నారు, కానీ చాలామంది అయితే దీనికి లాస్ట్ డేట్ లేదు, ఎప్పుడైనా వేసుకోవచ్చు అంటున్నారు. చాలామంది దీనికి లాస్ట్ డేట్ ఉంది అని కూడా అంటున్నారు అన్నమాట అండి. ఇది ఉన్నా లేకపోయినా గడువు తేదీతో పనేముందండి. మన గ్యాస్కి సబ్సిడీ కావాలనుకున్నా లేదా ఫ్రీ గ్యాస్ సిలిండర్స్ మూడు సంవత్సరానికి రావాలనుకున్నా మనకి తప్పకుండా ఈకేవైసీ అయి ఉండాలండి. ఈ ఈకేవైసీ ద్వారానే కదా మనకి షార్ట్ లిస్ట్ అనేది తయారవుతుంది. ఎందుకంటే ఈకేవైసీ చేయించిన తర్వాత అది దీపం పథకం కింద అయిందా, ఉజ్వల కింద అయిందా, నార్మల్ కింద అయిందా, లేడీస్ పేరునుందా, జెంట్స్ పేరునుందా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లోని వెరిఫికేషన్ అవ్వడానికి ఇది ఈ ఈ ఈకేవైసీ ద్వారానే వెరిఫికేషన్ అన్నది అవుతుందన్నమాట అండి. అందుకోసమని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ ఎవరికైతే ఉందో గ్యాస్ వినియోగదారులు అందరికీ కూడా మీకు సబ్సిడీ గురించి ఫ్రీ గ్యాస్ గురించి పక్కన పెట్టండి, ఎవరికైతే గ్యాస్ ఉందో వాళ్ళందరూ కూడా ఈకేవైసీ మీకు దగ్గరగా ఉన్న మీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి చేయించుకోండి, మర్చిపోవద్దు. మరి ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ కూడా ఇది షేర్ చేయండి. ఎందుకంటే గ్యాస్ లేని ఇల్లు అంటూ ఏది లేదు కదండి. కొంతమంది ఉన్నారు లేని వాళ్ళు, కానీ అయితే కనుక ఉన్న వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు కనుక నేను ఇలా చెప్తున్నాను అనమాట. అయితే ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కోసం కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక సర్వర్స్ మోడిఫై చేస్తున్నారని కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో వెయిట్ చేసి మళ్ళీ అది రన్నింగ్లోకి రాగానే నేనే మీకు నేను వీడియో ద్వారా చెప్తానండి. ఈ కేవైసీ చేయించుకోవడం మాత్రం మర్చిపోకండి. లాస్ట్ డేట్తో పనే ఉందండి మన పని మనం చేసుకోవడంలో.